నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 31 జూలై 2025 గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి TATA NEXON XM variant, 2022 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2037 అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. 1,15,500 కిలోమీటర్ తిరిగింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఒకసారి బానెట్ పాన పెట్టిర్రు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. మిలిటరీ కలర్, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి four power windows, power steering, ABS, city mode, eco mode, sports mode, మూడు మూడు మోడ్ల డ్రైవింగ్ సిస్టమ్ ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, నార్మల్ ఏసీ వస్తుంది. లోపల కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Four power windows, power steering, ABS brake ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు స్టెప్నీతో సహా 60-70% ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. 2022 8వ నెల తయారైంది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2037 వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. దా. TATA NEXON XM variant, middle variant sir. XM అంటే, ఎక్సీ అంటే basic model. Front position original ఉంది, హెడ్ లైట్లతో సహా. Apron okay. బానెట్కి ఒకసారి పాన పెట్టారు సార్. క్లియర్గా మీరు చూడరు, ఇగో పాన పెట్టింది ఏర్పడుతుంది. నాకు తెలిసి ఇగో ఈ ప్లేస్లో కొంచెం ఇది పోయింది. ఇగో ఇది ఒక్కటి, దీనివల్ల కొంచెం డ్యామేజ్ ఉండొచ్చు. అంతకు మించి అయితే okay. Bonnet right side apron original, right side chassis okay ఉంది. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ ఓకే ఉన్నాయి సార్. ఇంజన్ అయితే సీల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కనబడతలేదు. డీజిల్ బండి ఇది. ఏదైతే ఎయిర్ ఫిల్టర్ ఉంటుందో దీనికి సంబంధించిన బోల్ట్ ఉంటుంది ఇక్కడ. ఈ బోల్ట్ది ఎంసీల్ పెట్టిర్రు. అది నాకు తెలిసి ఊగి ఊగి ఇరిగిపోయినట్టుంది. ఇక్కడ ఒక ఎంసీల్ పెట్టిర్రు, ఇగో చూడుర్రి. బానట్ వేసే పిల్లగా. బండికి ఏబిఎస్ బ్రేక్ ఉంది. మిలిటరీ కలరు బండికి. రైట్ సైడ్ సెకండ్ డోర్కు గీతలు పడ్డాయి సార్. 60-70% ఐదింటికి ఐదు టైర్లు ఉన్నాయి. 1,15,500 కిలోమీటర్ తిరిగింది. బండికి four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్, రెండు కీస్ ఉన్నాయి. 1,15,487 తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. స్టీరింగ్ కంట్రోల్స్ లేవు. నార్మల్ ఏసీ వచ్చింది. లోపల touch screen music system, 6 speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. ఇందులో city mode, eco mode, sports mode, driving systems ఉన్నాయి. TATA NEXON XM డీజిల్ manual, Telangana local sir. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రేట్ ఎంత ఉంది చూడు దాని మీద. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, ఇప్పటివరకు పాన పెట్టలే. డిక్కీ గ్లాస్ ఒరిజినల్, రెండు సింహం బొమ్మలు ఉన్నాయి.
డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 60-70% ఉంది. ఎంత ఉంది అయిపోయిలా? అది కాదు రేటు నేను అడిగింది. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. ఈ డిక్కీ ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది, టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఈ క్వార్టర్ ప్యానల్ పైన ఈ డీజిల్ క్యాప్ కింద డ్యామేజ్ అయింది సార్. బండి తలిగించినట్టున్నారు, చేపియలే, ఒరిజినల్ పెయింట్ పోతుందని. ఎంత ఉంది? ఏడు
790000.
ఇంకా అట్లా చెప్పద్దు. 7,90,000, 7,90,000 సార్ బండి ధర, మాట్లాడుకోవచ్చు.
7,90,000.
టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ 988 నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.